చాలమ్మా. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున దావీదు చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నేను ధ్యానిస్తాను. దేని ధ్యానిస్తాడు? దేవుని యొక్క వాక్యాన్ని. దేవుని యొక్క వాక్యాన్ని మూడు పూట్ల కూడా ధ్యానిస్తాడంట. నేను ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని, దానికి జవాబు ఎవరికాళ్ళు చెప్పుకోండి. ఈ రోజు ఉదయం బైబిల్ చదువుకొని ధ్యానించి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది? ఎవరు చెయ్యొద్దమ్మా, చెయ్యొద్దు, మనసులో అనుకోండి. ప్రతిరోజు మీరు వాక్యం చదవడానికి ఎంత టైం ఇస్తున్నారు? సాధారణంగా కొన్ని సంఘాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు వారు షేర్ చేసే విషయం ఏంటంటే, టైం ఉంటుందండి వాక్యం చదవడానికి. అవునండి, మనకి తినడానికి టైం ఉంటుంది, ప్రిపేర్ వంటలు చేసుకోవడానికి టైం ఉంటుంది, ఆడుకోవడానికి టైం ఉంటుంది, వాక్యం చదువుకోవడానికి టైం ఉండదు. ఉదయమున ఆయన లేచి దావీదు ఐదో కీర్తనలో ఉంటుంది, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసుకుందును అంటాడు. ఉదయము, సాయంకాలము, రాత్రి కూడా ధ్యానించేవాడు అంటే దావీదు. అందుకనే దావీదుని ఏమన్నాడంటే నా హృదయానుసారుడైన మనిషి. కీర్తన గ్రంథం అరవై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదవమ్మా.
నా మంచం నా మంచం మీద నేను జ్ఞాపకం చేసుకుని రాత్రికాలమున నేను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది.
చాలమ్మా. దేవుని కట్టడల్ని, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుంటే క్రొవ్వు మెదడు దొరికినట్టుగా ఫీల్ అవుతున్నాడు. క్రొవ్వు క్రొవ్వు మేక మెదడు తిన్నారమ్మా ఎవరన్నా? తినుంటారు, ఎందుకు తినరు? చాలా టేస్టీగా ఉంటుంది కదా. నేను చిన్నప్పుడు తిన్నాను, ఇప్పుడు తింటలేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొబ్బరి మెదడు ఎంత చక్కగా కంపేర్ చేశాడో చూడండి దావీదు. నేను రాత్రి వేళ నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మంచం మీద పడుకొని క్రొవ్విన మెదడు దొరికినట్లుగా నేను ఫీల్ అవుతున్నాను. మంచి భోజనం పాస్టర్ గారు ఈ రోజు పెట్టారనుకోండి, మీకు అందరికీ సడన్ గా మంచి పలావు, బిర్యానీ, చికెన్ కర్రీ అన్నీ పెట్టారనుకోండి, చక్కగా తినేస్తారు. చర్చ అయిన తర్వాత తినేసి అబ్బా పాస్టర్ గారు చాలా thanks అండి, ఎంత బాగుందండి. మరి పాస్టర్ గారితో అనుకుపోయినా మీరే మీరు అనుకుంటారు, ఎంత చక్కగా ఉంది, చక్కగా తిన్నాను. దేవుని వాక్యాన్ని చదువుతుంటే అట్లాంటి ఫీలింగ్ రావాలి. అది దేవుని వాక్యంలో ఆనందించడం అంటే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఆయన ఆనందిస్తున్నాడు. అలాగే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన అరవై రెండో వచనం చదవము. నూట పంతొమ్మిదవ కీర్తన.
న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను.
ఉమ్. ఉమ్. ఆ అర్ధరాత్రి వేళ మేలుకుని వాడు. మీకు ఎంతమందికి అర్ధరాత్రి మెలకు వస్తుందో నాకు తెలియదు, కానీ మెలకు రాదని అనుకుంటా. వయసు పెరుగుతున్న కొద్దీ నిద్ర తగ్గి అర్ధరాత్రి మెలకు వస్తుంది, నాకు వచ్చేస్తుంటుంది అప్పుడప్పుడు. అర్ధరాత్రి మెలకు వచ్చేది దావీదుకు కూడా వచ్చేదంట. అప్పుడు అర్ధరాత్రి వేళ నేను నీ యొక్క ఆజ్ఞల్ని ధ్యానిస్తున్నాను. రేపు ఏం వండుదాము, రేపు ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్ళి తిరుగుదాము, ఏంటి ఎవరిని ఏం అందాము, అది కాదు ఆలోచించింది దావీదు.
దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నారు. అదే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడము, ఆనందించడము అంటే. కాబట్టి ధన్యకరమైన ఆత్మీయ జీవితం మీకు కావాలి అంటే read the Bible, meditate upon that Bible morning, afternoon, evening. కానీ వర్క్ చేసేవాడికి అంత టైం ఉండదు. కానీ నేను చెప్పేది, దినములో మనము పదియవ భాగం ఇవ్వాలి అంటే దినానికి ఇరవై నాలుగు గంటలు రెండు గంటల నలభై నిమిషాలు ఇవ్వాలి. అంత ఇవ్వమని నేను చెప్పను మిమ్మల్ని, కానీ కనీసం మొదలు పెట్టండి, నలభై నిమిషాల దగ్గర నుండి మొదలు పెట్టండి. దినంలో నలభై నిమిషాలు దేవుని సన్నిధిలో గడపండి. మీ ఆత్మీయ జీవితం ఎలా మారుతుందో నేను చెప్తాను. మీరే వచ్చి పాస్టర్ గారితో చెప్తారు. నలభై నిమిషాల్లో ఇరవై నిమిషాలు బైబిల్ చదివి ధ్యానించండి, ఇరవై నిమిషాలు ప్రార్థన చేయండి. అది అలాగే ఎక్కువ అవుతుంది, అలాగే ఎక్కువ అవుతుంది. అది యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ఈ ధన్యకరమైన జీవితంలో మెట్టులోనికి మీరందరూ వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. దానివల్ల మీరు ఆశీర్వదింపబడతారు, మీ కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి, మీ సంఘం ఆశీర్వదింపబడుతుంది. ఈ సంఘం సరిపోదు మీరు ఆ విధంగా చేసింది. తర్వాత రెండోది చూద్దాం. కీర్తనల గ్రంథము ఈ రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదవమ్మా. అక్కడ మరొక ధన్యకరమైన చదవమ్మా.
ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును.
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారు ధన్యులు.
ఆయనను ఆశ్రయించి వారందరూ ధన్యులు. అలాగే ముప్పై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవమ్మా. ముప్పై నాలుగవ
యెహోవా ఉత్తముడని
ఉత్తమని రుచి చూసి తెలుసుకొనుడి. ఆయన ఆశ్రయించి నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ధన్యుడు.
సో రెండో విషయం ఏంటంటే ధన్యకరమైనటువంటి విషయము యెహోవాను ఆశ్రయించుట.
ఆయన
యెహోవాను ఆశ్రయించుట ధన్యకరమైనటువంటి జీవితం. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో అక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందో చూద్దాం. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. చాలమ్మా చాలమ్మా. ఆశ్రయ దుర్గము. ఆశ్రయం అంటే ఏంటమ్మా? షెల్టర్. ఆశ్రయం అంటే షెల్టర్. కష్ట సమయంలో లేకపోతే బాధ సమయంలో ఏదన్నా మనకి ఇబ్బంది కలిగినప్పుడు, అనారోగ్యం కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు.
ఆయన మనకు ఆశ్రయ దుర్గ దుర్గంగా ఉంటాడు. యెహోషువ గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాలు చదివినట్లయితే, చాలా పెద్ద పోర్షన్ చదవద్దు, అందులో విషయాలు నేను చెప్తాను. అక్కడ ఏంటి వినండి వినండి అక్కడ ఏంటంటే ఇశ్రాయేలీలకు ఆశ్రయపురాలని ఏర్పాటు చేయమని చెప్తాడు దేవుడు యెహోషువ. ఆశ్రయపురాలు, ఆరు ఆశ్రయపురాలు ఏర్పాటు చేస్తారు. ఆ ఆశ్రయపురాల్లోకి ఎవరన్నా తప్పు చేసిన వాళ్ళు, వాళ్ళకి ఏదన్నా ఆపద వస్తున్నప్పుడు ఆశ్రయపురంలోకి వెళ్ళినట్లయితే వాళ్ళు కాపాడబడతారు. ఒకసారి ఆ భాగం తీయమ్మా, ఎనిమిదో వచనం పై నుండి చదువు.
మరియు యెహోవా తూర్పు దిక్కున యొర్దాను అవతల మలయలోని రూబేనీయుల గోత్రములో నుండి అరణ్యము మీద ఉన్న అరణ్యములోని బేతేలు గాదీయుల గోత్రంలో నుండి గిలాదులోని రామోతు మనష్షీయుల గోత్రములో నుండి బాషానులోని గోలాను నుండి పొరపాటున ఒకరిని చంపినవాడు సమాజము ఎదుట నిలువక మునుపు అక్కడికి పారిపోయి
అది ఒకరిని చంపిన వారు సమాజం ఎదుట నిలవక ముందు చదవండి.
అక్కడికి పారిపోయి హత్య విషయమై స్త్రీ హత్య చేయవాని చేత చంపబడక ఉండునట్లు ఇశ్రాయేలీయులందరికీ వారి మధ్య నివసించిన పరదేశులకు నియమింపబడిన పురములు ఇవి.
ఆ అది ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష పడకముందు, వాళ్ళ శిక్ష కోసం ముందు నిలబడక ముందు వాళ్ళు ఈ ఆశ్రయపురాలకి వెళ్ళిపోవచ్చు. ఆశ్రయపురంలో ఉంటే వాళ్ళకి ప్రొటెక్షన్. తర్వాత కేసు అది జరుగుతుంది, వాళ్ళు ఏం తప్పు చేశారో అది చూస్తారు, కానీ ముందు వాళ్ళకి ఆశ్రయపురం ఉండాలి. సో మనకి కూడా దేవుడు అలాగా ఆశ్రయము ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. నువ్వేమన్నా తప్పు చేసావా, ప్రభు దగ్గరికి వెళ్ళు, ఆయన ఆశ్రయ దుర్గం. ప్రభుకి చెప్పు, నేను తప్పు చేశాను ప్రభు, నన్ను క్షమించు, నన్ను విడిపించు అంటే ఆయన విడిపిస్తాడు. నీకు ఏదైనా అనారోగ్యం కలిగిందా, ప్రభు దగ్గరికి వెళ్ళు, నాకు ఈ అనారోగ్యం వచ్చింది ప్రభా, నాకు స్వస్థత ఇయ్యి, ఆయన ఆశ్రయదుర్గంగా నీకు స్వస్థత ఇస్తాడు. శోధన వచ్చిందా, ప్రభుని అడుగు, ఈ శోధన వచ్చింది ప్రభా, ఆశ్రయపురంగా నీ దగ్గరికి వచ్చాను, దీని నుండి నన్ను విడిపించి ఆయన విడిపిస్తాడు, జయించడానికి శక్తిస్తాడు. దేవుని యొక్క గ్రంథంలో ఈ ఆశ్రయము ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడని తెలిసి కూడా మనం వెళ్ళము. అనేక సార్లు ఏదైనా సమస్య వచ్చిందంటే ఇక్కడ చుట్టూ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ముందు ఏ మందులు వేసుకోవాలి, కనిపించిన డాక్టర్లు అందరినీ అడిగేస్తాం, కనిపించిన మందులన్నీ వేసేసుకుంటాం.
దానికంటే ముందు మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఆశ్రయదుర్గము. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆ ధన్యకరమైనటువంటి జీవితం నీకున్నదా? దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఏది వచ్చినా ఇక నుండి మొట్టమొదట దేవుణ్ణి ఆశ్రయించు, అది ధన్యకరమైన జీవితం. మూడవది చూస్తున్నా, ముప్పై రెండవ అధ్యాయం చూడదామా? ముప్పై రెండు ఒకటో వచనం. దానికంటే ముందు సామెతల గ్రంథం తీయమా? సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం. పాస్టర్ గారు, నేను ముగించేస్తాను.
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును.
ఉమ్. ఆ యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులోకి పరిగెత్తి సురక్షితముగా ఉంది. యెహోవా నామమే దుర్గము, బలమైన దుర్గము, నీతిమంతులు అందులోకి వెళ్ళి ఉంటారు. అలాగే యెషయా గ్రంథము నలభై నాలుగు ఎనిమిదవ వచనం చదవమ్మా. యెషయా గ్రంథం నలభై నాలుగు ఎనిమిదవ వచనం.
మీరు వెర మీరు వెరవకుడి.
ఉమ్.
పూర్వకాలం నుండి నేను మీకు ఈ సంగతులు వినిపించి తెలియజేయలేదా?
ఉమ్.
మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? నేను తప్ప ఆశ్రయ దుర్గమేదియు లేదు.
అది నేను తప్ప ఆశ్రయదుర్గం ఏమీ లేదు. జ్ఞాపకం పెట్టుకోండి. మీకు ఆశ్రయం కావాలి, ఆశ్రయదుర్గం కావాలి అంటే దేవుడైన యెహోవాయే, యేసుక్రీస్తు ప్రభువే. ఇంకెవ్వరు మనుషుల ఆశ్రయాలు ఈ క్షణం ఉంటాయి, ఒక్కో క్షణం పోతాయి అవి. చివరికి తల్లిదండ్రులైనా, తోబుట్టులైనా, బంధువులైనా, మిత్రులైనా, నీకు నీకు ఎంత క్లోజ్ అయినా ఆ ఆశ్రయాలన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. శాశ్వతమైన ఆశ్రయదుర్గము దేవుడు ఒక్కడే.